జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం. జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం. జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం. జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం. జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం. జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం. జయ జయ హో భారతావని జననీ మమ వందనం. ముక్కోటి దేవతలు ఒక్కటైన అవతారం.